రోహిత్ శర్మ గురించి ఇప్పుడు ప్రస్తుతం ఐపీఎల్ హాట్ టాపిక్ నడుస్తుంది. ఒక పక్కన ప్లే ఆఫ్కి ఏ జట్లు వెళ్తాయి అన్న సస్పెన్స్ ఒకవైపు అయితే, మరొక వైపు రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ నుంచి విడిచి వెళ్ళిపోయి ఏ జట్టులో చేరుతాడు అనేది కూడా చాలా సస్పెన్స్గా మారిపోయింది. అయితే దీనికి తోడు నిన్న ముంబై ఇండియన్స్ జట్టు ప్లే ఆఫ్ ఆశల్ని పూర్తిగా సమాధి చేసిన వేళ మ్యాచ్ మొదలయ్యే ముందు కోల్కతా జట్టుకు సంబంధించి ఒక సంభాషణ జరిగితే, ఇక ఇదే నా లాస్ట్ ఐపీఎల్ ముంబై ఇండియన్స్తో అని సంచలన వ్యాఖ్యలు చేశాడు. అయితే రోహిత్ శర్మతో పాటుగా సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, నేహా వధేరా, ఇంకా జస్ప్రీత్ బుమ్రా వీళ్ళందరూ కూడా రోహిత్ శర్మ వైపే ఉంటారు. అంటే ఒకవేళ కనుక రోహిత్ శర్మ ఫ్రాంచైజీ మారితే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ని విడిపోవడానికి వీళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఓనర్ అయిన నీతా అంబానీ స్పందిస్తూ ఏమందంటే, ఒక్కొక్కసారి మనం తీసుకున్న నిర్ణయాలు కొన్ని అటు ఇటుగా మారుతుంటాయి. బహుశా తప్పుడు నిర్ణయాలు కావచ్చు, నేను తీసుకున్న సమయంలో ఆ నిర్ణయమే కరెక్ట్ అవ్వచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం కొన్ని విషయాలను చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆట అనేది కేవలం ఒక మనిషి వల్ల, ఒక కెప్టెన్ వల్ల మారిపోదు. టీం మొత్తం సహకరిస్తే తప్ప ఆ జట్టు ముందుకు వెళ్ళదు. గెలుపు కూడా అలాగే సాధ్యమవుతుంది అంటూ పేర్కొంది. మరొక వైపు రోహిత్ శర్మ గురించి ఏమీ చెప్పకుండా పరోక్షంగానే రోహిత్ శర్మ ఐపీఎల్ కెరియర్ అనేది తన ఇష్టం అన్నట్టుగా, తన చేతుల్లోనే ఉంది అన్నట్టుగా పేర్కొందే తప్ప ప్రత్యక్షంగా రోహిత్ శర్మ గురించి డైరెక్ట్ కామెంట్స్ అయితే చేయలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.